హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదేంటంటే మ్యాగీ అండి. ఇది ఇక్కడదైతే కాదు, మా తోడికోడలు వాళ్ళు, అంటే చిన్న మావయ్యల కోడలు కొడుకు అనమాట. వాళ్ళైతే నేపాల్ వెళ్ళారు, అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారనమాట. అక్కడ బాగుంటుందంట, అందుకని చెప్పేసి మా కోసం అయితే తీసుకొచ్చారు. అది మా అబ్బాయి స్కూల్ నుంచి రావడంగానే ట్రై చేస్తానని చెప్పి చేస్తున్నాడు అనమాట. ఓన్లీ ఆయిల్లో వాటర్లో బాయిల్ చేసి తర్వాత తీస్తాడనమాట. దాని తర్వాత చిన్న ఆయిల్ ప్యాకెట్స్ ఏదో ఉన్నాయి, తర్వాత ఇది మసాలా పౌడర్ ఉంది, రెండు మిక్స్ చేస్తాడనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇది చూసారు, చాలా రకాలు ఇది పంపించి తీసుకొచ్చి ఇచ్చిందనమాట. వెజ్ ఒకటి, ఇదేంటంటే నాన్ వెజ్ అంట, చికెను. సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తినాం కాబట్టి అది పక్కన పెట్టేసి వెజ్వి చేశాను అనమాట. మా అబ్బాయి చేశాడు, చాలా అంటే చాలా బాగా చేశాడు. చాలా అయితే తీసుకొచ్చింది అనమాట పాపం తను. పిల్లలకి బిస్కెట్స్ అని ఇవి అన్నీ తీసుకొచ్చింది, ఇంకా ప్రసాదం కూడా తీసుకొచ్చింది. అక్కడ ఏంటంటే పూసలు ఎక్కువ నేపాల్లో పూసలు వేసుకుంటారండి పెళ్ళైన వాళ్ళంతాను. తాలిబొట్టు ఇవి వేసుకోరు కాబట్టి ఇలాంటి పూసలు అవి వేసుకుంటారు. సరే అని చెప్పేసి నాకు అయితే తీసుకొచ్చింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా తను నేపాల్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది అనమాట వేసుకోవడానికి. చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యాగీ కూడా టేస్ట్ సూపర్ ఉందన్నమాట. Thank you Pooja Arjun, thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.